కర్నూలు జిల్లా గూడూరులో జీనియస్ పబ్లిక్ స్కూల్ యాజమాన్యం ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. ప్రైమరీ స్కూల్ అనుమతితో హైస్కూల్ నడుపుతున్నారంటూ ఆరోపణలు రావడంతో పాఠశాలపై మండల విద్యాధికారులు దాడులు నిర్వహించారు. మండల విద్యాధికారిణి సునీలమ్మ ఆధ్వర్యంలో తనిఖీలు చేపట్టారు. ఎటువంటి అనుమతులు లేకుండా ఎనిమిదవ తరగతి విద్యార్థులకు పాఠాలు బోధిస్తున్నట్లు గుర్తించారు.
పుస్తక
అంటే మీకు ఎంత బాగా ట్రైనింగ్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చినారు, మీరు ఎంత బాగా చెప్తున్నారు.
వేరే వాళ్ళు ఎంటర్ అయిన వెంటనే పుస్తకాలన్నీ దాచిపెట్టినారు మేడం.
ఆ.
పుస్తకాలు దాచిపెట్టినారు.
చైర్మన్ కి చెప్తే ఏమన్నారు?
చైర్మన్ కాదు, ఎన్నిసార్లు వచ్చినాం సార్ మేము.
అదే చెప్తున్నాను, ఆన్సర్ వింటే చెప్తాను.
ఏంది చెప్తారు?
నీకు ఆన్సర్ చెప్పండి, చెప్పండి,
చెప్తారు,
సార్,
చెప్పండి.
అంటున్నారు.
అంతమందిని పెట్టుకొని మూడు నాలుగు సార్లు వచ్చినాం మేము, ఒక్కసారి కాదు.
అదే ఆన్సర్ వినవా? ఇప్పుడు నువ్వు చెప్తావా? మేడం, మీరు చెప్పిన రోజు
అవన్నీ కాదండి, మేము చెప్పిపోయినాము.
దానికి నా ఆన్సర్ వినండి మేడం ఒకసారి. మీరు చెప్పినాక ఇంటికి పంపించేసిన త్రీ డేస్ పిల్లల్ని.
ఆ, చెప్పండి. ఆ,
ఆ తర్వాత చైర్మన్ ఏమన్నారు? రాజేంద్ర ప్రసాద్ గారు అంటే డిప్యూటీ DO కూడా ఫైల్ ఉంది అని మళ్ళీ పిల్లలు లేదు సార్ అంటే వినలేదు ఆయన చైర్మన్. నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నా కదా, వద్దు సార్ అంటే వినలేదు. ఆ తర్వాత నేను చెప్పిన సార్ ఎయిత్ లేదన్నారు ఏమో మేడం చెప్పిపోయినారు.
రాసుకోండి. మనది కూడా మనం కూడా ఆయన వాయిస్ తీసుకుంటాము.
తీసుకుంటాను, అందుకే ఓపెన్ చెప్తున్నా అదే మాట. అది వినాలా మీరు? వినకుండా మీరు అంటే చెప్తున్నా నేను ఏమో ధైర్యంగా
లేదు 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 సార్. సర్లే, పర్మిషన్ లేదు కదా సార్, అది సమస్య.
అన్న లేదని చెప్పిన చైర్మన్ కి చెప్పేసిన త్రీ డేస్ హాలిడే ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ పంపించినాడు.
మీరు చైర్మన్, మీరు చైర్మన్ లేడు కదా సార్ ఇక్కడ. మీరు నార్మల్
అలో చేయకపోతే వినలేదు ఆయన. డిప్యూటీ DO Rajendra Prasad కాడ ఉంది చెప్పండి అని చెప్తున్నాడు ఆయన.
డిప్యూటీ DO phone.
చెప్పినాం సార్ అదే మాట. దాని గురించి ఇంకేం చెప్తాం చెప్పండి.
చైర్మన్.
గంగాధర్ రెడ్డి అని చైర్మన్.
బా, ఎంత మంచి
ఎనిమిదవ తరగతి విద్యార్థులు పద్దెనిమిది మంది ఉన్నట్లు గుర్తించి వారిని బయటికి పంపించారు. అనుమతులు లేకుండా హైస్కూల్ను నిర్వహిస్తే ప్రైమరీ స్కూల్ని సీజ్ చేస్తామని హెచ్చరించారు.
చేయడం అనేది చాలా తప్పు. తప్పకుండా అందరినీ పిల్లలందరినీ కూడా ఎయిత్ వాళ్ళు అందరినీ బయటకు పంపించేస్తాము. మళ్ళీ పర్మిషన్ వచ్చేంత వరకు ఆ పిల్లలు కూడా ఇక్కడికి రాకూడదు, స్కూల్కు రాకూడదు. మేనేజ్మెంట్కి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము. ఇక మీదట ఇలాంటివి జరిగితే మొత్తం స్కూల్నే రికగ్నిషన్ క్యాన్సిల్ చేయడానికి అక్కడ అధికారులకు తెలియజేస్తాము.